హైదరాబాద్-విజయవాడ జాతీయ రహదారిపై తెలంగాణ పోలీసులు యాక్షన్ మూవీ స్థాయిలో ఛేజింగ్ చేసి ఓ దొంగను పట్టుకున్నారు. హయత్ నగర్లో నూట ఎనిమిది వాహనాన్ని చోరీ చేసి విజయవాడ వైపు పారిపోతున్న దొంగను పట్టుకునేందుకు పోలీసులు హై అలర్ట్ అయ్యారు. అంబులెన్స్ సైరన్తో రై రై మంటూ అతివేగంతో దూసుకువెళ్తూ దొంగ పోలీసుల్ని ముప్పుతిప్పలు పెట్టాడు. ఇదే క్రమంలో చిట్యాల వద్ద అంబులెన్స్తో ఓ వ్యక్తిని ఢీకొట్టాడు. అతని పరిస్థితి విషమంగా ఉండటంతో చికిత్స నిమిత్తం హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత కేటుగాడు కేతేపల్లి మండలం కొర్లపహాడ్ టోల్ గేట్ వద్ద గేట్ను ఢీకొట్టాడు. ఈ క్రమంలో సూర్యాపేట మండలం టేకుమట్ల వద్ద రోడ్డుకు లారీలను అడ్డంగా పెట్టిన పోలీసులు ఎట్టకేలకు దొంగను పట్టుకున్నారు. పట్టుబడిన నిందితుడు గతంలో పలు చోరీలు చేసినట్లు పోలీసులు గుర్తించారు.
అంబులెన్స్ చోరీ.